ముందుగా వచ్చేసి 4 eggsకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కాస్త జీలకర్ర యాడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఆనియన్ వచ్చేసి మీడియం సైజ్వి 2 తీసేసుకున్నాను. 2 తీసేసుకొని పచ్చిమిర్చి ఇందులో నేను ఎండు కారం తీసుకోవట్లేదండి, టోటల్ పచ్చిమిర్చి కారంతో చేస్తున్నాను. సో పచ్చిమిర్చి 4 eggsకి సరిపడా మనం ఎంత కారం అయితే తింటామో అంత కారం పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ని బాగా వేంపేసేయండి. ఆనియన్ని బాగా ఫ్రై అవనివ్వండి. ఎలా అంటే మనం మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీస్ చేస్తాం కదా అండి. సో దాంట్లో మనం ఆనియన్స్ లైట్ మెరూన్ కలర్ వచ్చేంతవరకు ఏ విధంగా అయితే వేంపుకుంటామో అదే విధంగా సేమ్ లైక్ that అలానే వేంపేసేయండి. వేంపిన తర్వాత అందులోకి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేంపితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అల్లం యాడ్ చేస్తున్నానండి. అల్లం వచ్చేసి మన క్వాంటిటీ మన ఇష్టం అండి. నేను తక్కువ తీసేసుకుంటున్నాను, కొంచెం అల్లం ఫ్లేవర్ అనేది ఎక్కువ వస్తుందేమో అనేసి నేను కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ తీసేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. అల్లంని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేంపేసేయండి. అల్లంని ఫస్టే వేయకండి, ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే అల్లం వేయండి, ఎందుకంటే అడుగు మాడుతుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి eggs, మన క్వాంటిటీ ఎంతవరకు eggs నేను 4 తీసేసుకున్నానండి. సో 4 eggsని కూడా ఇందులో యాడ్ చేసేయండి. వీడియోలో ఆనియన్ అనేది మాడిపోయినట్టు కనిపిస్తుంది కదండి. సో మాడిపోయింది అనేసి మాత్రం అలా అనుకోకండి. లైట్ మెరూన్లో వచ్చిన తర్వాతనే ఆ టేస్ట్ అనేది మనం ఆనియన్ ఈ egg కర్రీ అయిన తర్వాత మనం తింటూ ఉంటే ఆ రైస్లో ఆ టేస్ట్, ఆనియన్ టేస్ట్ అనేది తగులుతూ ఉంటే, తెలుస్తూ ఉంటే చాలా టేస్టీగా వస్తుందండి. సో అందుకనేసే నేను అలా ఫ్రై చేశాను. మాడినట్టు స్మెల్ వస్తుందని మాత్రం అస్సలు అనుకోకండి. సో ఇలా eggsని వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచకండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి సైడ్స్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ సైడ్స్ ఉన్నాయి కదండి, సైడ్స్ని ఒక్కసారి నెమ్మదిగా గరిటెతో ఇలా కదిలించేసేయండి. ఎక్కువ కదిలించేస్తే అది ఆ eggs పచ్చి egg మొత్తం ఆ గరిటెకి అతుక్కుంటాయండి. సో ఎక్కువ కలపకండి, ఏ పీస్కి ఆ పీస్కి ఉండేలా చూసేసుకోండి. మనం అతిగా కలిపేసి గరిటె పెట్టి కలిపేసినా కూడా మొత్తం చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది egg. సో అందుకనేసి హెవీగా కలపకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త లైట్గా అటు ఇటు ఇలా కొంచెం జరిపేస్తే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కాస్త egg అనేది గట్టి పడుతుంది, ఫ్రై అవుతుంది అనేది మనకు తెలుస్తుంది కదండి. సో ఇలా గరిటెతో ఒక్కసారి తిప్పేసేసుకోండి, అతిగా కలపకండి. ఇలా ఏ పీస్కి కొందరు ఏ పీస్కి ఆ పీస్కి ఉండేలా ఇష్టపడతారు, కొందరేమో పీసెస్ లేకుండా మొత్తం ఇట్లా చిన్న చిన్న పీసెస్గా ఇష్టపడతారు. సో మనకి ఏ విధంగా తింటామో ఆ విధంగా eggsని ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి ఈ విధంగా కలిపేసేసుకోండి, అడుగు మాడకుండా చూసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి, హై ఫ్లేమ్లో ఉంచితే టోటల్ మాడిపోతాయి. సో చూడండి, మనకి క్వాంటిటీ అనేది ఏ విధంగా తెలుస్తుందో, చిన్న చిన్న పీసా పెద్ద పెద్ద పీసా అనేసి ఇప్పుడే ఇక్కడే అర్థమైపోతుంది. సో బాగా కలపకండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. egg అనేది స్మెల్ వస్తుంది అనుకుంటారు కదా, సో 1 మినిట్కి ఒకసారి ఇలా కలుపుతూ ఎగ్ని స్మెల్ లేకుండా ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త పసుపు యాడ్ చేసేయండి. చూడండి, పసుపు పైకి వేస్తున్నాం కదా, పసుపు స్మెల్ వస్తుంది అనేసి అస్సలు అనుకోకండి. ఇలా కాస్త ఎగ్ని సైడ్స్ అనుకొని మధ్యలో ఆయిల్ ఉంటుంది కదా అండి, సో ఆయిల్లో ఈ విధంగా పసుపు యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ఒకసారి పసుపు స్మెల్ లేకుండా పసుపుని కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. అతిగా తీసుకోకండి, పసుపు లైట్గా తీసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా పసుపు యాడ్ చేసిన తర్వాత ఆ టోటల్ పసుపు ఈ ఎగ్స్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇందులో కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఒక్కసారి ఇలా పసుపు వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలిపేసుకున్న తర్వాత అందులోనే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ దాకా ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై ఒక 1 మినిట్ వరకు ఫ్రై అయిన తర్వాత అందులోనే హోల్ గరం మసాలా ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ధనియాలతో కూడిన హోల్ మసాలా యాడ్ చేస్తున్నాను. అది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఆ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ ధనియా పౌడర్ ఈ ఎగ్స్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని చూడండి, చాలా సింపుల్ వేలో ఏ విధంగా వచ్చేసిందో. మనకి చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి దీన్ని. దీనికి నో హెవీ ప్రాసెస్ అండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒక 1 మినిట్ వరకు ఇలా గ్యాస్ పైన ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. చూడండి ఎంత బాగొచ్చిందో. వేడివేడి రైస్లో ఎగ్ కర్రీ వేసి చిన్నపిల్లలకి తినిపించారంటే చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ వీడియో కనుక